దేశవ్యాప్తంగా ఉన్న క్రైస్తవుల పట్ల పార్టీలు, ప్రభుత్వాలు చేసిన పనులకు నిరసనగా ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో 100 మంది పాస్టర్లను మేము నిలబెట్టబోతున్నాం. 100 మంది పాస్టర్లతోని నామినేషన్ వేయించబోతున్నాం. క్రైస్తవులందరూ ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో మాకు సహాయం చేస్తారని మేము నమ్ముతున్నాం. మా క్రైస్తవుల సత్తా దీని ద్వారా చాటబోతున్నాం. క్రైస్తవులు అంటే ఖాళీ ఓటు బ్యాంకే కాదు, క్రైస్తవులు మీ పార్టీలకు ఓటైనప్పుడు మీ పార్టీలు ఎట్లా పతనమవుతాయో చూపించడానికి మేము ప్రతి భారతదేశ వ్యాప్తంగా ఉన్న అన్ని పార్లమెంటు సెగ్మెంట్లలో మా అభ్యర్థులను నిలబెట్టబోతున్నాం. ముఖ్యంగా హైదరాబాద్, చేవెళ్ళ, సికింద్రాబాద్ ఏరియాల్లో ఆల్రెడీ 100 మంది నామినేషన్లు రెడీ పెట్టుకుని ఉన్నాము. ఎప్పుడు ఎలక్షన్ కమిషన్ అనౌన్స్మెంట్ చేస్తుందా, ఎప్పుడు నామినేషన్ వేయాలా అన్న ఆలోచనతో మేము రెడీగా ఉన్నాము. హైదరాబాద్, సికింద్రాబాద్, తెలంగాణలో ఉన్న క్రైస్తవుల సత్తా తెలంగాణలో చాటుతాం. కర్ణాటక, తమిళనాడు, దేశవ్యాప్తంగా ఉన్న పార్లమెంటు స్థానాల్లో క్రైస్తవులు ఒక్కొక్క పార్లమెంట్ సెగ్మెంట్లో 100 మంది మేము పోటీ చేసి మా సత్తా ఏందో ఈ ప్రభుత్వాలకు, పార్టీలకు చూపించబోతున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రతి పార్టీ జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ అనే భేదం లేకుండా ప్రతి పార్టీ క్రైస్తవుల ఓట్ బ్యాంక్ వాడుకుంది. కానీ క్రైస్తవులపైన దాడి చేస్తే ఏ పార్టీ మాట్లాడలేదు. క్రైస్తవుల ఆస్తులన్నీ అక్రమితమవుతుంటే ఏ పార్టీ మాట్లాడలేదు. క్రైస్తవులను చంపేస్తుంటే ఏ పార్టీ మాట్లాడలేదు. క్రైస్తవులను సంఘాలపైన దాడి చేస్తున్నారు, పాస్టర్లను చంపేస్తున్నారు, కాల్చేస్తున్నారు చర్చిలను. అయినా ఇంతవరకు మా క్రైస్తవుల పక్షాన ఏ పార్టీ నిలబట్టలేదు, ఏ పార్టీ మాట్లాడలేదు. గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఏ పార్టీ కూడా క్రైస్తవులకు సహాయం చేసిన దాఖలాలు లేవు. క్రైస్తవులను కేవలం ఓటు బ్యాంక్గా చూస్తున్నారు. క్రైస్తవులకు రావాల్సిన నిధులు కానీ నియామకాలు కానీ ఏం రావట్లేదు. క్రైస్తవుల ఓట్లు తీసుకొని క్రైస్తవులను మభ్యపెట్టే విధంగా పార్టీలు మారుస్తూ క్రైస్తవ నాయకులను వాడుకుంటారు తప్ప క్రైస్తవ ప్రజానికానికి ఏ ప్రభుత్వాలు, ఏ పార్టీలు ఏం చేయలేదు. దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా ఉన్న పార్లమెంట్ సెగ్మెంట్లలో మేము ప్రతి సెగ్మెంట్లో 100 మంది పాస్టర్లు నిలబెట్టి క్రైస్తవుల ఓటు చీల్చి మేము గెలవకున్నా పర్లేదు, మా ఓటు మాత్రం మీకు వెయ్యము అన్న నినాదంతో మేము ఈ పార్లమెంట్ ఎలక్షన్లో పోటీ చేయబోతున్నాం. దీనికి ఇక్కడున్న దేశంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మీ ఓటు బ్యాంకును వృధా చేయకండి. మీ పాస్టర్లను చూపించో, మీ నాయకులను చూపించి కొంతమంది బలవంతాన, కొంతమంది బెదిరించైనా సరే మీతోని ఓటు వేయించాలనుకుంటారు. ఇప్పుడు ఏపీలో చూసుకుంటే పాస్టర్లందరికీ మీటింగ్లు పెట్టి 3-3 వేలు 4 వేలు ఇప్పుడే పంచడం స్టార్ట్ చేసింది. మీరు డబ్బులు తీసుకోండి, కానీ ఓటు మాత్రం మన క్రైస్తవుల పక్షాన్ని నిలబడడానికి ఓటు వేయండి. క్రైస్తవుల సత్తా చాటాలంటే ఇక మీదట ఏ రాజకీయ పార్టీ కూడా ఆలోచించాలి. క్రైస్తవులు మనము పట్టించుకోకుంటే మనం పతనమవుతామన్న విధానం వాళ్ళ మనసులో రావాలంటే మనం నిలబెట్టబోయే 100 మంది పాస్టర్లకు మీరు ఓటు వేయండి. ఆకలినైనా భరిస్తాం, అవమానాన్ని సహించమనే నినాదంతో దేశవ్యాప్తంగా క్రైస్తవుల సత్తా చాటబోతున్నాం.
ఈ సెగ్మెంట్లో హైదరాబాద్ తరఫున నేను, నాతో పాటు 100 మంది నామినేషన్లు వేయబోతున్నాం. ఈ హైదరాబాద్ నుంచే మా వ్యవస్థ మా పైన జరుగుతున్న దాడులకు అనుగుణంగా ఈ హైదరాబాద్ నుంచే మా నిరసన స్టార్ట్ చేస్తున్నాము. హైదరాబాద్లో 100 మంది వేస్తాము. కనీసం తగ్గకుండా 5 లక్షల ఓటు తగ్గకుండా మేము తెచ్చుకునే ప్రయత్నం చేస్తాం.